మన హిందూ మతంలో కుంకుమ అంటేనే లక్ష్మీ స్వరూపం. కుంకుమ లేని పూజ అసంపూర్ణం. అమ్మవారికి ఎన్ని పూజలు చేసినా సరే ప్రతి ఒక్కరూ జీవితంలో ఒక్కసారైనా అమ్మవారికి కుంకుమ పూజ చేయాలి. కుంకుమ పూజ చాలా శక్తివంతమైనది. ఈ శక్తివంతమైన కుంకుమ పూజ మీ ఇంట్లో సింపుల్గా చేసుకోవచ్చు. ఏ రోజైనా సరే అమ్మవారికి కుంకుమ పూజ చేయవచ్చు. మరీ ముఖ్యంగా ఈ నవరాత్రుల్లో అమ్మవారికి కుంకుమ పూజ చేస్తే దుర్గమ్మ తల్లి త్వరగా అనుగ్రహిస్తుంది. కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. మీకు ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి ఏడు తరాల ఐశ్వర్యం మీ ఇంటికి లభిస్తుంది. అంతటి శక్తి ఈ కుంకుమ పూజకి ఉంటుంది. కాబట్టి ఈరోజు వీడియోలో కుంకుమ పూజను ఎలా చేయాలి, ఎలాంటి నియమాలను పాటించాలి అనే విషయాల గురించి తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కుంకుమ పూజ చేయాలనుకునేవారు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి మీ ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. అలాగే ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి గుమ్మాన్ని అందంగా అలంకరించుకోవాలి. తర్వాత మీ పూజ గదిని కూడా శుభ్రపరిచి దేవుని పటాలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. ఇంట్లో పూజ ప్రారంభించే ముందు ఇల్లంతా పసుపు నీళ్ళు చల్లుకోవాలి. పూజ చేసే స్త్రీలు కాళ్ళకు పసుపు రాసుకొని నుదుటిన సింధూరం పెట్టుకొని చేతుల నిండా గాజులు వేసుకొని కుడి చేతికి తోరణం కట్టుకొని అమ్మవారికి కుంకుమ పూజ చేయాలి. అష్టదళ ముగ్గు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి మీ పూజ గది ముందు అష్టదళ ముగ్గు వేసి కుంకుమ పూజ ప్రారంభించాలి. ముందుగా మీ పూజ గదిలో ఉన్న అమ్మవారి పటాన్ని నిండుగా అలంకరించుకోవాలి. లక్ష్మీదేవి చిత్రపటం లేదా దుర్గాదేవి చిత్రపటం ఉన్నా సరిపోతుంది. మీ దగ్గర ఉన్న నగలతో అమ్మవారి పటాన్ని అలంకరించండి. మీరు ఉపయోగించే నగలను పసుపు నీళ్ళతో శుద్ధి చేసి అమ్మవారి పటానికి వేయవచ్చు. అలాగే గులాబీ పూలను కానీ చామంతి పూలను కానీ అమ్మవారికి సమర్పించండి. ఈ విధంగా అమ్మవారి పటాన్ని అలంకరించుకోవాలి. కుంకుమ పూజ చేసే ముందు కొన్ని అక్షంతలను సిద్ధం చేసుకోండి. అలాగే ఒక రాగి చెంబులో నీళ్లు పోసి అందులో పదకొండు రూపాయల బిళ్ళలు వేసి మీ పూజ గదిలో పెట్టుకోండి. తర్వాత అమ్మవారి పటం ముందు ఒక ఎర్రటి వస్త్రం వేసి ఆ వస్త్రం పైన కొంచెం బియ్యం పోసి ఒక తమలపాకును పెట్టుకోండి. పసుపుతో గౌరీదేవిని తయారు చేసి తమలపాకు పైన ప్రతిష్ఠించుకోవాలి. తమలపాకులు అందుబాటులో లేని వాళ్ళు విస్తరాకును ఏర్పాటు చేసుకోవచ్చు. గౌరీదేవిని తయారు చేయాలంటే కొంచెం పసుపు తీసుకొని అందులో కొన్ని పాలు పోసి గౌరీదేవిని తయారు చేయండి. గౌరీదేవికి కుంకుమ బొట్లు పెట్టి తమలపాకు మీద ప్రతిష్ఠించుకోండి. గౌరీదేవికి తాంబూలం సమర్పించి నమస్కారం చేసుకోవాలి. గౌరీదేవికి కుంకుమార్చన చేసే ముందు దీపారాధన చేసి నైవేద్యం సమర్పించాలి. కాబట్టి బియ్య పిండితో రెండు ప్రమిదలను తయారు చేసి నువ్వుల నూనె పోసి ఒక్కో ప్రమిదలో రెండు ఒత్తులు వేసి గౌరీదేవి ముందు దీపారాధన చేయండి.
ఇక అమ్మవారికి నైవేద్యంగా పండ్లు సమర్పించండి లేదా ఒక చిన్న బెల్లం ముక్కను సమర్పించండి. ఇక కుంకుమ పూజలు చేయడానికి వంద గ్రాముల కుంకుమ తీసుకోండి. నీకున్న కష్టాలను అలాగే మీ కోరికలను అమ్మవారికి చెప్పుకుంటూ గౌరీదేవి పైన కొంచెం కొంచెంగా కుంకుమ వేస్తూ పూజ చేయండి. కుంకుమ పూజ చేసేటప్పుడు లలితా సహస్రనామం చదివితే చాలా మంచిది. లేదా జై దుర్గా భవాని అనే మంత్రాన్ని చదువుతూ భక్తి శ్రద్ధలతో అమ్మవారికి కుంకుమ పూజ చేయండి. కనీసం పది నిమిషాల నుండి ఇరవై నిమిషాల వరకు అమ్మవారికి కుంకుమార్చన చేయాలి. చివరగా అమ్మవారికి హారతి ఇచ్చి ధూపం సమర్పించి తలపై అక్షంతలను వేసుకొని అమ్మవారికి నమస్కారం చేసుకోండి. అమ్మవారికి పూజించిన ఈ కుంకుమను నేలపై పడకుండా జాగ్రత్తగా తీసి భద్రపరచుకోండి. మీ పూజ గదిలో పెట్టుకోవాలి. ప్రతిరోజు ఈ కుంకుమను పెట్టుకుంటే మీకు చాలా మంచి జరుగుతుంది. అలాగే మీ బీరువాలో కూడా కొంచెం పెట్టుకోండి. లక్ష్మీదేవి అనుగ్రహం వలన మీ ఇల్లంతా డబ్బుతో నిండుతుంది. ఈ విధంగా అమ్మవారి కుంకుమ పూజ చేస్తే మీ ఇంటికి అఖండ రాజయోగం లభిస్తుంది. కోరిన కోరికలు నెరవేరుతాయి. మీ కుటుంబానికి ఉన్న సమస్యలన్నీ తీరిపోతాయి. కుంకుమ పూజ చేసే స్త్రీలు ఒక పూట ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉండేవాళ్ళు పాలు అలాగే పండ్లను స్వీకరించవచ్చు. ఇక పాటించాల్సిన నియమాలు ఏంటంటే, భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. ఇంట్లో గొడవలు పడకూడదు. ఆడవాళ్ళు కన్నీళ్లు పెట్టుకోకూడదు. పూజ చేసిన స్త్రీలు మంచం పైన కూర్చోకూడదు. కుంకుమ అంటేనే లక్ష్మీ స్వరూపం. కుంకుమకు అత్యంత దైవశక్తి ఉంటుంది. ఏదైనా ఒక శుక్రవారం నాడు మీ ఇంటి ప్రధాన ద్వారం పైన కుంకుమతో ఓం అని రాయండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఇంట్లో డబ్బు సమస్యలు ఉండవు. అలాగే ఏదైనా మంగళవారం నాడు కుంకుమ నీటిలో ఒత్తులు తడిపి ఆ ఒత్తులు ఆరబెట్టి దీపారాధన చేస్తే సమస్య దేవతల ఆశీర్వాదం పొందవచ్చు. మీ ఇంట్లో ఎవరైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతుంటే కుంకుమ కలిపిన నీళ్లతో వారికి దిష్టి తీయండి. ఇలా చేస్తే ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఆడవాళ్ళు ప్రతిరోజు కుంకుమ బొట్టు పెట్టుకుంటే భర్త ఆయుష్ పెరుగుతుంది. ఉంగరపు వేలుతో కుంకుమ బొట్టు పెట్టుకుంటే మానసిక ప్రశాంతత లభిస్తుంది, మంచి జ్ఞానం లభిస్తుంది. కాబట్టి చదువుకున్న విద్యార్థులు ఉంగరపు వేలుతో కుంకుమ బొట్టు పెట్టుకుంటే విద్యా బుద్ధులు సమృద్ధిగా లభించి జీవితంలో గొప్ప స్థాయికి వెళ్తారు. మధ్యవేలుతో కుంకుమ బొట్టు పెట్టుకుంటే మీ ఆయుష్ పెరుగుతుంది, మీ ఇంట్లో సంపదలు పెరుగుతాయి. అలాగే స్త్రీలు ఎవరై ఎవరికైనా బొట్టు పెట్టాలంటే చూపుడు వేలుతోనే ఎదుటివారికి బొట్టు పెట్టాలి. పొరపాటున మధ్య వేలుతో బొట్టు పెడితే వాళ్ళు చేసిన పాపాలన్నీ మీకు అంటుకుంటాయి.
అలాగే దేవుని పటాలకు బొట్టు పెట్టాలంటే ఉంగరపు వేలుతోనే కుంకుమ బొట్టు పెట్టాలి. బొటన వేలుతో కుంకుమ బొట్టు పెట్టుకుంటే అనారోగ్య సమస్యలే రావు. చూపుడు వేలుతో కుంకుమ బొట్టు పెట్టుకుంటే మనం తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. ఆర్థిక సమస్యల నుండి త్వరగా బయటపడతారు. చిటికెన వేలుతో కుంకుమ బొట్టు పెట్టుకోకూడదు. స్త్రీలకు నెలసరి వచ్చినప్పుడు పొరపాటును కూడా కుంకుమ పెట్టుకోకూడదు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు ఎన్నో తెలియని విషయాలు తెలుసుకోవాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.